హాయ్ అండి, అందరికీ నమస్కారం. pavanhub ఛానల్ని ఇంతగా ఆదరిస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అయితే ఈ వీడియో నేను చేయడానికి కారణం ఏంటంటే, రీసెంట్గా నేను శబరిమల వెళ్ళే యాత్రికులందరికీ జాగ్రత్తగా ఉండండి, అక్కడ వాటర్ తాకండి అని చెప్పి ఒక వీడియో అయితే చేశాను. అయితే అప్పుడు ఆ వీడియోలో చాలామంది కామెంట్ అయితే చేశారు అండ్ పర్సనల్గా కూడా చాలామంది నన్ను అడిగారు, అన్న మీ చేతికి ఏమైంది, చెయ్యికి ఆ కట్టు ఏంటి, మీ ఫేస్కి కూడా దెబ్బ తగిలినట్టు ఉన్నాయి కదా, ఏమైందని అడిగారు. ఏం లేదండి, ఓ చిన్న బైక్ యాక్సిడెంట్ అయితే జరిగింది. సో అందువల్ల నేను వీడియోలు కూడా సరిగ్గా చేయలేకపోతున్నాను. అయితే ఇప్పుడైతే ఓకే, అంతా ఓవరాల్గా బాగానే ఉంది. ఈ చెయ్యి కట్టు కూడా ఇంకొక ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటుంది, ఆ తర్వాత తీసేయడం జరుగుతుంది. అండ్ నన్ను ఇంతలాగా ఆదరించి అన్న మీకు ఏమైంది, చేతికి ఇలాగ యాక్సిడెంట్ అయిందని చెప్పి అందరూ అడిగినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. సోషల్ మీడియాలో మనల్ని ఎంతమంది అభిమానించి మరీ అడిగారంటే నేను ఎంతో పుణ్యం చేసుకున్నానని అనుకుంటున్నాను. అండ్ ఇక నుంచి మన ఛానల్లో నేను ఆ మధ్య ఏంటంటే ఒక స్టోరీ కూడా చెప్పాను, చేప కథని. ఆ చేప కథకి చాలా హ్యూజ్ రెస్పాన్స్ వచ్చింది. దాన్ని బట్టి నాకు ఏమర్థమైందంటే మన సబ్స్క్రైబర్స్కి ఓన్లీ కరెంట్ అఫైర్సే కాకుండా ఈ ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కూడా బాగా వింటున్నారు. సో ఇక నుంచి మన ఛానల్లో కొన్ని స్టోరీస్ కూడా యాడ్ చేయడం జరుగుతుంది. మీకు ఏదైనా కొత్త విషయం తెలుసుకోవాలనుకుంటే కనుక మన వీడియో కింద కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా దాని మీద మీకైతే వీడియో చేయడానికి నేను ప్రయత్నిస్తాను. And thank you very much అండి. పేరు పేరున ఒక్కొక్కరికి ధన్యవాదాలు. నాకు కామెంట్ చేసి మెసేజ్ చేసి ఎలా ఉందని అడిగిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి. And ThankYou.